159 రూపాయలు కేవలం. స్టాక్ మాత్రం బల్క్లో ఉంది. చూడండి, మన దగ్గర ఆన్లైన్లో తీసుకున్నారు కస్టమర్, 25,000 బిల్ అయింది. వాళ్ళకి నేను మరి ఆన్లైన్లో వేసి పంపిస్తున్నాను. బెంగళూరులో వెళ్తుంది. నేను లోపల దీన్ని కరెక్ట్ ప్యాక్ చేసి పంపిస్తాను. మన మేడంకి ఇలా చెప్పాను ఆల్రెడీ కాల్ చేసి, ఇలా మీకు గిఫ్ట్ వచ్చిందని. ఇలా ప్యాక్ అవుతుంది మొత్తం. కమ్ ప్యూర్ ధర్మారం పట్టు స్టైల్లో ఉంటుంది శారీ చూడొచ్చు. 5 గ్రామ్ పట్టు హెవీ, ఇలా 6 పీస్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీని బనారస్ పట్టు ఐటమ్ ఇది చూడండి. దీని బ్లాక్ లైట్ ఐటమ్ కట్ వర్క్లో చూడొచ్చు మీరు. చాలా ట్రెండింగ్ ఇలాంటి సెట్ వస్తుంది. సెట్ మొత్తం కలర్ చార్ట్ చూడొచ్చు. ఓన్లీ 520. చీర చూడండి ఎలా ఉంది, మొత్తం జరీ వీవింగ్ లో డిజిటల్ ఐటమ్ తెచ్చాను చూడొచ్చు. ఇది వచ్చేసి 25,000 కి 5 గ్రామ్స్ సిల్వర్ ఇవ్వబోతున్నాను. చాలా సపోర్ట్ చేశారు మన అక్క చెల్లెలు. ఈజీగా మన అక్క చెల్లెలు డబల్ సేల్ లో అమ్మాలి, డబల్ ప్రాఫిట్స్ తో అమ్మాలి ఇలాంటి ఐటమ్స్. ఈసారి ఫ్యాబ్రిక్ మాత్రం స్మూత్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది చూడొచ్చు మీరు. మొత్తం చీర చూడండి, అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది. ఈసారి ఈజీగా మన అక్క చెల్లెలు డబల్ ప్రాఫిట్ లో అమ్మొచ్చు. గిఫ్ట్ స్టైల్లో ఉంటుంది చూడొచ్చు. ఓన్లీ 6 పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడొచ్చు. లూట్ లో ఈసారి స్టాక్ అయితే ఫుల్ ఉంది. రావాలి ఎన్ని సెట్స్ అంటే అన్ని సెట్టింగ్. ఇది నో ఫాయిల్ ప్రింట్, మొత్తం వీవింగ్ చీర చూడొచ్చు. బ్యాక్ సైడ్ నుంచి మొత్తం వీవింగ్ ఉంటుంది చూడొచ్చు. 10 గ్రామ్ ఇది 45,000 ప్లస్ చేసే వాళ్ళకు వచ్చేసి special collection, SA textile special collection పట్టు ఉంది ఇది.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఎస్ఏ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. రాఖీ లూట్ సేల్ అయితే రన్ అవుతుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఎవరు సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఇంకా 25,000 బిల్ చేసిన వాళ్ళకి వెండి కాయిన్ ఫ్రీ కూడా ఇస్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
Welcome to SA textile. SA textiles లో ఈసారి రాఖీ లూట్లో సేల్ ఆఫర్ నడుస్తుంది. 25th July నుంచి రాఖీ పండగ వరకు సేల్ ఉండబోతుంది. కాస్ట్ టు కాస్ట్ ప్రైజ్ ఇవ్వబోతున్నాను. ప్లస్ ప్రతి కస్టమర్కి చాలా మంచి మంచి రెస్పాన్స్ ఇస్తుంది కాబట్టి మళ్ళీ నేను కంటిన్యూ చేస్తున్నాను. ఫ్రీ gifts ప్రతి 5,000 చేసే వాళ్ళ కస్టమర్స్కి ఫ్రీ gifts వస్తుంది. ఈసారి సేల్ మాత్రం 25th నుంచి రాఖీ పండగ వరకు నడవబోతుంది మన ఎస్ఏ టెక్స్టైల్లో. ఇది వచ్చేసి ప్యూర్ హోల్సేల్ షాప్ అండి. మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎవరైనా రాలేదు అంటే ఆన్లైన్లో వీడియో కాల్ చేసి తీసుకోవచ్చు. మీద 2 నెంబర్స్ ఉంటాయి. లేదంటే షాప్కి వచ్చి విజిట్ చేయండి. చాలా మంచి మంచి రకాలు ఈసారి లూట్లో సేల్లో. మనం వచ్చేసి ప్యూర్ హోల్సేల్ డీలర్స్ అండి, రీటైలర్స్ కాదు, ఓన్లీ మనం ఓన్లీ హోల్సేలర్స్. ప్లస్ ఈసారి ప్రతి కస్టమర్స్కి 5,000 చేసే వాళ్ళ కస్టమర్స్ నేను ఇచ్చాను. చాలా మంచి మంచి సపోర్ట్ చేశారు. ప్లస్ మళ్ళీ లాస్ట్ టైం 35,000 చేసే వాళ్ళకు 5 గ్రామ్ ఇచ్చాను, 45,000 చేసే వాళ్ళకు 10 గ్రామ్ ఇచ్చాను. కానీ ఈసారి ఎస్ఏ టెక్స్టైల్లో లూట్లో సేల్లో 5 గ్రామ్స్ ఇవ్వబోతున్నాను. ఓన్లీ 25,000 ప్లస్ చేసే వాళ్ళ కస్టమర్స్కి ఇవ్వబోతున్నాను. ఆల్రెడీ 10,000 ప్లస్ లూట్లో సేల్లో ఇస్తున్నాను. కంపల్సరీ ఈ వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మొత్తం వీడియో చూడండి స్కిప్ చేయకుండా. మన లొకేషన్ వచ్చేసి Hyderabad Madina సర్కిల్ నుంచి రైట్ తీసుకోగానే ఫస్ట్ వచ్చేది షాదాబ్ హోటల్, నెక్స్ట్ వచ్చేది భారత్ పెట్రోల్ పంప్. దానికన్నా కొంచెం ముందు రాగానే తెలంగాణ హైకోర్టు వస్తుంది. ఫస్ట్ గేట్ నెంబర్ 4 వస్తుంది. మన అడ్రస్ వచ్చేసి gate number 5 opposite line opposite గల్లీలో వాకేబుల్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్లో G+2 store, ఇంత పెద్ద వేర్ హౌస్ ఉండబోతుంది. ఈసారి రాఖీ సూపర్ సేల్ లూట్లో సేల్లో అస్సలు మిస్ కాకండి. మిస్ అయితే మాత్రం మన అక్క చెల్లెలు మిస్ అయినట్టే. కానీ ఈసారి మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి వెరైటీస్, బుటీక్ ఐటమ్స్, ఫ్యాన్సీ అన్ని చూపించబోతున్నాను. చూద్దాం రండి మేడం. ఫస్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, కాపర్ సిల్క్ లో వచ్చింది. మొత్తం డిఫరెంట్ కలర్స్ లో వస్తుంది. ప్యాటర్న్స్ 2 వస్తాయి దీంట్లో. కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి మన దగ్గర. ఒక శారీ చూపించబోతున్నాను. ఈ సారీ రాఖీ లూట్లో సేల్. లూట్లో అనగానే అర్థమైపోతుంది మన అక్క చెల్లెలకు, సేల్ మాత్రం ఫుల్ నడవబోతుంది. ఎస్ఆర్ టెక్స్టైల్ లో చూడొచ్చు. చీర మొత్తం చూడండి, కాపర్ వీవింగ్ లో ఉంది చీర. పళ్ళు చూడండి ఎలా ఉంది చూడండి మేడం. దీని ప్రైస్ చెప్తే మన సబ్స్క్రైబర్స్ అందరు కళ్ళు తిరగాలి, అలాంటి ప్రైస్ చెప్పబోతున్నాను. దీనిలో కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది. 8 పీస్ సెట్ వస్తుంది. కంపల్సరీ 8 పీస్ సెట్ తీసుకోవాలి. సెట్ టు సెట్ అంటే మనది రీటైల్ షాప్ కాదు, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి మేడం. దీని ప్రైస్ వచ్చేసి లూట్లో సేల్లో ఓన్లీ రాఖీ పండుగ రోజు వరకు నడవబోతుంది. ఓన్లీ 245 రూపీస్ కేవలం. స్టాక్ అయితే ఫుల్ ఉంది మన దగ్గర, లిమిటెడ్ స్టాక్ అని కాదు. లూట్లో సేల్ అనగానే రావాలి, తీసుకెళ్ళాలి. ఎన్ని సెట్స్ అంటే అన్ని సెట్స్ ఇవ్వబోతున్నాను ఈసారి. స్టాక్ అయితే ఆల్రెడీ మేడం చూపించారు, చాలా ఫుల్ స్టాక్ ఉంది. రండి మేడం, నేను స్టాక్ చూపిస్తాను. మా దగ్గర ఎన్ని వెరైటీస్తో ఉంది ఈసారి, ఫుల్ ఉంది స్టాక్ అయితే మన దగ్గర. రండి మేడం చూపిస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ చూడండి, 2 గ్రామ్ పట్టులో తెచ్చాను చూడండి, ఫుల్ వెరైటీస్తో తెచ్చాను ఈసారి. సేల్ మాత్రం లూట్లో సేల్, రాఖీ పండగ వరకు ఇవ్వబోతున్నాను సేలు. ఇలాంటి మొత్తం ఫ్యాన్సీ కలెక్షన్ ఓన్లీ ఎస్ఏ టెక్స్టైల్స్లో వస్తుంది. చూడండి చూడండి శారీ చూడండి, ఓన్లీ 2 గ్రామ్ పట్టు ఎలా ఉంది, మొత్తం షైనింగ్ శారీ, పట్టు శారీ, 2 గ్రామ్ శారీ. దీంట్లో కలర్ చార్ట్ చూస్తున్నా చూడొచ్చు. దీంట్లో కలర్స్ అయితే డిజైన్స్ మాత్రం మల్టిపుల్ ఉన్నాయి చూడొచ్చు మీరు. డిజైన్స్ మాత్రం చాలా ఉంది, స్టాక్ అయితే ఫుల్ ఉంది మన దగ్గర. కంపల్సరీ 6 పీస్ సెట్ వస్తుంది, సెట్ టు సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 352 రూపాయలు కేవలం. ఇలాంటి ఐటమ్ కావాలంటే కంపల్సరీ ఎస్ఆర్ టెక్స్టైల్స్కి రావాలి. మొత్తం మార్కెట్ తిరిగి వాళ్ళ తర్వాత నా దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. షాక్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఈసారి. నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాను చూడండి, కాంచీపురం క్రష్లో ఉంది శారీ చూడండి, హెవీ శారీ ఉంటుంది ఇది. దీంట్లో ఓన్లీ 4 కలర్ చార్ట్ వస్తుంది మేడం. దీని పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంటుంది, పళ్ళు చూడండి, పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంటుంది. శారీ చూడండి, మొత్తం డిజైనర్ బుటిక్ టేస్ట్ ఐటమ్, మొత్తం క్రష్లో ఉంది శారీ మొత్తం చూడొచ్చు. నేను చూపించబోయే అన్ని ఐటమ్స్ విత్ బ్లౌజ్తో చూపిస్తున్నాను. దీని బ్లౌజ్ చూడండి ఎలా ఉంటుంది, చాలా మంచి కాంబినేషన్లో బ్లౌజ్ ఉంది దాన్ని. ఓన్లీ 4 పీస్ సెట్ ఉంటుంది, 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది దీంట్లో చూడండి. కలర్ మ్యాచింగ్ డిస్ప్లేలో ఇట్లా ఉంది ఆల్రెడీ చూడొచ్చు మీరు, 4 పీస్ కలర్ మ్యాచింగ్. దీని ప్రైస్ వచ్చేసి ఈ సారీ ఎస్ఆర్ టెక్స్టైల్స్లో ఓన్లీ 484 రూపీస్, 484 రూపాయలు కేవలం.
మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, హెవీలో 5 గ్రామ్ పట్టు చూడండి, షైనింగ్ చూడండి, ప్యూర్ ధర్మారం పట్టు స్టైల్లో ఉంటుంది శారీ చూడొచ్చు. 5 గ్రామ్ పట్టు హెవీ చీర. దీని పళ్ళు చూస్తే కళ్ళు తిరగాలి మన అక్క చెల్లెలి. పళ్ళు చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. శారీ మాత్రం హెవీ ఉంటుంది శారీ. మన దగ్గర ఈ శారీ మొత్తం డిఫరెంట్ టేస్ట్ డిఫరెంట్ కలెక్షన్స్తో వచ్చినాము. రాఖీ లూట్లో సేల్ చూడండి. శారీ చూడండి ఎలా ఉంది, 5 గ్రామ్ పట్టు చూడొచ్చు. శారీ కాంబినేషన్లో మనకు బ్లౌజ్ వస్తుంది. దీన్ని బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు. ఓన్లీ 4 పీస్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడొచ్చు. ఇలా 4 piece colour matching, different designs, different colour, compulsory set to set తీసుకోవాలి. ఆన్లైన్లో మినిమం పర్చేస్ 5,000 లేదా 10,000 రూపీస్ కంపల్సరీ చేయాలి. సెట్ కావాలంటే షాప్కి వచ్చి సింగిల్ సెట్ తీసుకెళ్ళొచ్చు. దీని ప్రైస్ ఈసారి లూట్లో సేల్లో ఈ రోజు నుంచి 9వ తారీఖు రాఖీ పండగ వరకు ఉంది సేల్. దీని ప్రైస్ వచ్చేసి 564 రూపాయలు, ఓన్లీ 564 రూపీస్ కేవలం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, హెవీ ఐటమ్ కట్ వర్క్లో మొత్తం మన అక్క చెల్లెలు అడుగుతున్నారు. దీనిలో డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ చాలా ఉన్నాయి. చీర చూడండి, చీర చూడండి మేడం ఎలా ఉంది, మొత్తం కట్ వర్క్. కట్ వర్క్ నడుస్తుంది మార్కెట్లో. మన అక్క చెల్లెలు చాలా ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి తెచ్చాను చూడొచ్చు చీర. దీనికి సపరేట్ బ్లౌజ్ వస్తుంది కట్ వర్క్ మోడల్లో చూడొచ్చు. బ్లౌజ్ చూడండి ఎలా ఉంటుంది. ఇది ఇట్లా బ్లౌజ్ కట్ వర్క్ మోడల్లో వస్తుంది బ్లౌజ్ మొత్తం చూడొచ్చు. దీనిలో కలర్ చార్ట్ చాలా మంచి కలర్ చార్ట్ ఉంది చూడండి. బ్లౌజ్ చూడండి, 1 మీటర్ కంపల్సరీ వస్తుంది బ్లౌజ్ చూడొచ్చు. దీని కలర్ చార్ట్ చూడొచ్చు మీరు ఎలా ఉంటుంది. ఇలా 6 పీస్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీని ప్రైస్ ఈసారి పండగ వరకు రాఖీ పండుగ వరకు ఇస్తున్నాను ఓన్లీ 424 రూపీస్, 424 మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, బనారస్ పట్టు with work blouse. Concept total different. ఈసారి ఎస్ఆర్ టెక్స్టైల్లో రాఖీ కాబట్టి చాలా చాలా ప్రాఫిట్తో అమ్మొచ్చు మన అక్క చెల్లెలు. తక్కువ ప్రైస్తో తీసుకెళ్ళాలి, ఎక్కువ ప్రైస్లో అమ్మని మన అక్క చెల్లెలు. అలాంటి సేల్ ఉంది ఈసారి, అస్సలు మిస్ కాకండి. మిస్ అయితే మాత్రం మన అక్క చెల్లెలు లాస్ అవుతారు, నేను మళ్ళీ చెప్తున్నాను. ప్లస్ ఫ్రీ గిఫ్ట్ అని చెప్పాను నేను ఆల్రెడీ. చూడండి చీర చూడండి మేడం ఎలా ఉంది మొత్తం. పళ్ళు చూడండి, చీర చూడండి మొత్తం విత్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్, బనారస్ పట్టు ఐటమ్ ఇది చూడండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి, మొత్తం వర్క్లో వస్తుంది బ్లౌజ్ మొత్తం చూడొచ్చు, బనారస్ మీద వస్తుంది చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుంది మొత్తం మీకు చూడండి. బ్లౌజ్ చూడండి, హెవీ కాన్సెప్ట్ ఉంది. దీంట్లో కలర్ చార్ట్ మాత్రం చాలా ఉన్నాయి చూడండి. కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది. ఇది కలర్ చార్ట్ చూడండి. ఓన్లీ 4 పీస్ సెట్ వస్తుంది. దీని ప్రైస్ ఈసారి ఎస్ఆర్ టెక్స్టైల్లో ఓన్లీ 494 రూపీస్ కేవలం. నేను ఓన్లీ 4 పీస్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఈజీగా మన అక్క చెల్లెలు తీసుకెళ్ళాలి, సేల్ చేసుకోవాలి. 8 పీస్ సెట్గా నేను ఓన్లీ 4 పీస్ సెట్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, హెవీ బటర్ఫ్లై ఐటమ్ కట్ వర్క్లో చూడొచ్చు మీరు. చాలా ట్రెండింగ్, ఇలాంటి కలెక్షన్ మార్కెట్లో రాలేదు, ఓన్లీ మన దగ్గరనే వచ్చింది ఎస్ఆర్ టెక్స్టైల్లో చూడండి. ఇది ఇట్లా చాలా చిన్న సెట్ ఉంటుంది, ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి క్రంచీ క్రష్ చూడండి, వెల్వెట్ లాగా మెరుస్తుంది ఐటమ్ చూడొచ్చు మీరు. మొత్తం కట్ వర్క్ బార్డర్లో చూడండి, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది మొత్తం చూడండి. దీంట్లో నేను బ్లౌజ్ ఇలా చూపిస్తున్నాను చూడొచ్చు. మొత్తం జరీ వీవింగ్లో ఎంబ్రాయిడరీ ఉంది అది చూడండి. దీని బ్లౌజ్ చూడండి ఎలా ఉంది, బ్లౌజ్ చూడండి మేడం. ఈసారి మొత్తం డిఫరెంట్ టేస్ట్ వచ్చినా నేను మన ఎస్ఏ టెక్స్టైల్లో చూడొచ్చు మీరు. సేమ్ రన్నింగ్ బార్డర్తో వచ్చింది, ప్లస్ డిస్ప్లేలో ఇట్లా ఉంది చూడొచ్చు. కలర్ మ్యాచింగ్ డిస్ప్లేలో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. చూడండి దీని ఇలా వస్తుంది, ఇలా సెట్ వస్తుంది. సెట్ మొత్తం కలర్ చార్ట్ చూడొచ్చు. ఓన్లీ 529 రూపీస్, 529 రూపాయలు. స్టాక్ అయితే ఫుల్ ఉంది, లిమిటెడ్ స్టాక్ అని కాదు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, చూడొచ్చు మొత్తం ఐటమ్ చూడండి ఎలా ఉంది. రస్బెరీ సిల్క్ అనొచ్చు ఐటమ్ అలా ఉంది, మొత్తం జరీ వీవింగ్లో ఉంది మొత్తం ఐటమ్ చూడొచ్చు. ఐటమ్ చూడండి మొత్తం న్యూ కలెక్షన్ తెచ్చిన ఈసారి, ప్లస్ డిస్కౌంటింగ్ ప్రైజెస్తో, ప్లస్ నేను ఆఫర్స్ ఆల్రెడీ చెప్పాను. ప్రతి కస్టమర్కి 5000 చేసే వాళ్ళకు ప్రతి కస్టమర్కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది. చూడండి చీర చూడండి ఎలా ఉంది, మొత్తం జరీ వీవింగ్లో డిజిటల్ ఐటమ్ తెచ్చాను చూడొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు నా దిక్కు సైడ్ ఉన్నది, పళ్ళు వస్తుంది. మొత్తం శారీ చూడండి, ఓన్లీ 6 పీస్ చాట్ వస్తుంది, ఓన్లీ 6 కలర్ చాట్ వస్తుంది. 6కి 6 డిఫరెంట్ కలర్స్ డిజైన్ మాత్రం చాలా ఉన్నాయి మా దగ్గర. బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు, 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. నేను ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నాను ఎస్ఆర్ టెక్స్టైల్లో లూట్లో సెల్ ప్లస్ వెండితో ఇవ్వబోతున్నాను 25,000 చేసే ప్లస్ వాళ్ళకు. ఇది చూడండి, ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 389 రూపీస్. ప్లస్ ప్రతి కస్టమర్కి 25,000 చేసే కస్టమర్కి సిల్వర్ ఇస్తున్నా. లాస్ట్ టైం 35,000 చేసే వాళ్ళకి ఇచ్చాను. నాకు అక్క చెల్లెలు చాలా సపోర్ట్ చేశారు కాబట్టి మళ్ళీ షాపింగ్లో 10,000 తగ్గించి ఓన్లీ 25,000కి 5 గ్రామ్స్ సిల్వర్ ఇవ్వబోతున్నాను. చాలా సపోర్ట్ చేశారు మన అక్క చెల్లెలు. వీడియోస్ చేయాలంత టైం లేదు నా దగ్గర, కానీ ఈసారి అక్క చెల్లెలు అడుగుతున్నాను న్యూ కలెక్షన్స్ న్యూ అని, అందుకనే చేస్తున్నాను ఈ వీడియో. ఈ సేల్ మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇంకో ఐటమ్ తెచ్చినా చూడండి, రాఖీ స్పెషల్ పట్టు తెచ్చినాను చూడొచ్చు మీరు. రాఖీకి స్పెషల్ పట్టు ఐటమ్ చాలా వెళ్తుంది కాబట్టి తెచ్చినాను చూడొచ్చు. ఇది ఇలా చూపిస్తున్నాను ఒక ఐటమ్ చూడండి ఎలా ఉంటుంది. శారీ చూస్తే అనాలి మన అక్క చెల్లెలు ఎక్కడి నుంచి తెచ్చారని. శారీ చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ చూడండి ఇలా వస్తుంది మొత్తం శారీ చూడండి. ఒక్క నిమిషం, రాఖీ స్పెషల్ పట్టు తెచ్చినాను చూడొచ్చు. మొత్తం ప్యూర్ 3 గ్రామ్ పట్టులో ఉంటుంది శారీ. పళ్ళు చూడండి ఎలా ఉంది, షైనింగ్ ఐటమ్. ఈజీగా మన అక్క చెల్లెలు డబల్ సేల్లో అమ్మాలి, డబల్ ప్రాఫిట్స్తో అమ్మాలి ఇలాంటి ఐటమ్స్. ఈసారి ఎస్ఏ టెక్స్టైల్లో అద్భుతమైన కలెక్షన్ తెచ్చాను ఈసారి చూడండి. ఇలా 4 పీస్ మ్యాచింగ్ బండల్ వస్తుంది. దీంట్లో డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా ఉంటాయి. ఈసారి దీని ప్రైస్ ఓన్లీ ఈ రోజు నుంచి రాఖీ పండగ వరకు సేల్ చేయబోతున్నాను. పండగ రోజు ఇట్లా షాప్ ఓపెన్ ఉంది మనది, ఈజీగా వచ్చి తీసుకెళ్ళచ్చు. ఓన్లీ 549 రూపీస్. చూడండి ఇలా కలర్ చార్ట్ చూడండి, డిజైన్ చూడండి, చాలా ఉన్నాయి మన దగ్గర డిజైన్స్ మాత్రం చూడొచ్చు మీరు. దీంట్లో ఇంకా డిజైన్ ఉంది. ఓన్లీ 549 రూపీస్. డిస్ప్లేలో ఇట్లా ఉంది చూడొచ్చు మీరు. దీంట్లో ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తెచ్చి పంపించవచ్చు నాకు. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, ప్యూర్ వీవింగ్లో విత్ మీనాకారి బ్లౌజ్ చూడొచ్చు మీరు.
ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ చూపిస్తాను. శారీ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు. పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది శారీ చూపిస్తున్నాను. అందరు ఫాయిల్ ప్రింట్ అంటున్నారు కానీ ఇది మీనాకారీలో ఉంటుంది. మొత్తం ఫాయిల్ ప్రింట్ కాదు ఇది. చూడొచ్చు మీరు. చూడండి శారీ చూడండి, ఫ్యాబ్రిక్ మాత్రం స్మూత్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చూడొచ్చు మీరు మొత్తం చీర చూడండి, అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది. మేడం చెప్పిన అందరు ఫాయిల్ ప్రింట్ అంటున్నారు కానీ ఇది ఫాయిల్ ప్రింట్ కాదు. చూడొచ్చు, ప్యూర్ వీవింగ్ శారీ ఇది. అవుపిస్తుంది ఫాయిల్ ప్రింట్ లెక్క వీడియోలో. చూడండి, దీని బ్లౌజ్ వస్తుంది ఇలా సపరేట్ వస్తుంది బ్లౌజ్. చూడొచ్చు మీరు. చూడండి, ఇది ఇట్లా మొత్తం వీవింగ్లో వస్తుంది బ్లౌజ్. చూడండి, మనం చెప్తాము చూపిస్తాము అదే సరికి ఇస్తాము. చూడండి, ప్యూర్ వీవింగ్ చూడొచ్చు, ఫాయిల్ ప్రింట్ కాదు ఇదంతా. బ్లౌజ్ వచ్చేసి మొత్తం వీవింగ్లో ఉంటుంది. దీంట్లో ఓన్లీ ఇలా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది చూడొచ్చు, ఇలా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. దీంట్లో చూడండి ఇలా 8 పీస్ సెట్ వస్తుంది. కంపల్సరీ 8 పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఇది బుట్టిక్ టేస్ట్లో ఉంటుంది. ఈజీ డబల్ సేల్ అమ్మొచ్చు. కానీ నేను ఈసారి ఓన్లీ 549 రూపీస్కి ఇస్తున్నా, 549 రూపాయలు కేవలం. మేడం ఇంకో ఐటమ్ తెచ్చినా చూడండి, డిజిటల్లో మొత్తం కలంకారీ స్టైల్లో ఇలా 6 పీస్ మ్యాచింగ్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు. బుక్లెట్ వస్తుంది దీనికి, ఇలా 6 పీస్ మ్యాచింగ్ బుక్లెట్ వస్తుంది. ఇలా బాక్స్ ఐటమ్ ఉంటుంది. రాఖీకి ఈసారి ఈజీగా మన అక్క చెల్లెలు డబల్ ప్రాఫిట్లో అమ్మొచ్చు, గిఫ్ట్స్ లేక ఇవ్వచ్చు మన అక్క చెల్లెలు. ఈసారి మాత్రం సేల్ అస్సలు మిస్ కాకండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ ప్లస్ మధ్యలో మొత్తం చెక్స్ వీవింగ్ ఉంది చూడొచ్చు, మొత్తం జరీ వీవింగ్ ఉంది చెక్స్లో మొత్తం చూడొచ్చు మీరు. ఐటమ్ మాత్రం ప్యూర్ ఐటమ్ ఇస్తున్నాను ఈసారి ఎస్ఏ టెక్స్టైల్లో, అస్సలు మిస్ కాకండి మన అక్క చెల్లెలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈసారి మిస్ అయితే మాత్రం మీరు లాస్ అయినట్టు. చూడండి శారీ చూడండి ఎలా ఉంది, మొత్తం డిజిటల్ ఆర్ట్ ఐటమ్ చూడండి. బార్డర్ కలంకారీ స్టైల్, పళ్ళు మొత్తం కలంకారీ స్టైల్లో ఉంటుంది చూడొచ్చు. ఓన్లీ 6 పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడొచ్చు. Only 6 piece matching colour chart వస్తుంది ఇది. చూడండి ఇలా 6 పీస్ మ్యాచింగ్ సెట్ చూడొచ్చు మీరు, ఎలా ఉంది చూడండి. 6 పీస్ మ్యాచింగ్ సెట్, 6కి 6 కంపల్సరీ తీసుకోవాలి మన అక్క చెల్లెలు. ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్ ఉంటుంది చూడొచ్చు మీరు. ప్రైస్ చూడండి, మొత్తం వీవింగ్తో పాటు కలంకారీ ఆర్ట్ ఐటెంలో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి ఎస్ఆర్ టెక్స్టైల్లో రాఖీ పండుగ వరకు ఇవ్వబోతున్నాను సేల్, ఓన్లీ 484 రూపీస్, 484 రూపాయలు కేవలం. ఇలాంటి ఐటమ్ ఏ ఐటమ్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. మీరు రాలేనైతే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, కానీ నేను చెప్తాను ఈసారి లూట్లో సేల్ ఉంది కాబట్టి కంపల్సరీ ఎస్ఆర్ టెక్స్టైల్స్కి రండి. మొత్తం లూట్లో లూట్లో చేసి తీసుకెళ్ళాలి ఈసారి సేల్. అంత అదిరిపోయే సేల్ ఉంది మన దగ్గర ఈసారి స్టార్ట్ అయింది, చూసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, మొత్తం సిరోస్కి వర్క్లో డైమండ్ లెక్క షైనింగ్ ఇచ్చే ఐటమ్ తెచ్చిన. దాంట్లో సపరేట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఒక శారీ చూపిస్తున్నా చూడొచ్చు. శారీ మొత్తం ప్యూర్ జార్జెట్లో ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది చీర మొత్తం చూడొచ్చు. ఎలా ఉంది చీర చూడండి, మొత్తం డైమండ్ షైనింగ్ సిరోస్కి వర్క్లో చీర చూడొచ్చు. కలర్ చార్ట్ మాత్రం ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అనొచ్చు. బార్డర్ చూడండి ఎలా మెరుస్తుంది మేడం, బార్డర్ చూడొచ్చు మీరు, టూ సైడ్ బార్డర్ ఎలా మెరుస్తుంది చూడొచ్చు. శారీ కట్టుకుంటే దీని లుక్కే వేరే వస్తుంది మన అక్క చెల్లెలు చూడొచ్చు. ఓన్లీ 6 పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది, 6కి 6 డిఫరెంట్ కలర్ చూడొచ్చు. దీని బ్లౌజ్ నేను చూపించలేను, బ్లౌజ్ చూపిస్తున్నాను, కలర్ చార్ట్ చూపించేసినాను. అంత ఎక్సైట్మెంట్లో నన్ను ఈసారి సేల్లో, లూట్లో సేల్లో నేను చూడండి. బ్లౌజే ఉంటుంది ఈజీగా మార్కెట్లో 300 350 రూపీస్ ఓన్లీ బ్లౌజ్ ఉంటుంది. కానీ నేను చీరతో ఇవ్వబోతున్నాను. 6 పీస్ కలర్ చార్ట్ ఓన్లీ 419 కేవలం. లూట్లో ఈసారి స్టాక్ అయితే ఫుల్ ఉంది. రావాలి, ఎన్ని సెట్స్ అంటే అన్ని సెట్స్ తీసుకెళ్ళాలి, లేదంటే బేల్ టు బేల్ కావాలన్నా ఇస్తాను. అంత స్టాక్ ఉంది నా దగ్గర ఈసారి. కంపల్సరీ ఈ సేల్ అస్సలు మిస్ కాకండి. ఇంకో ఐటమ్ చూద్దాం రండి. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, హెవీ ఐటమ్ కతాన్ చీర మొత్తం చూడొచ్చు. మొత్తం వీవింగ్ లో ఉంటుంది. ఏది ఫాయిల్ ప్రింట్ కాదు, ఫాయిల్ ప్రింట్ అంటే ఫాయిల్ ప్రింట్ అంటాను, వీవింగ్ అంటే వీవింగ్. మొత్తం కతాన్ వీవింగ్ లో ఉంటుంది. కతాన్ బార్డర్ వచ్చేసి మొత్తం చూడండి. శారీలో చూపిస్తున్నాను ఒకటి చూడొచ్చు మీరు. విత్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇట్లా మొత్తం వీవింగ్ లో ఉంటుంది బ్లౌజ్ గిట్లా చూడొచ్చు మీరు. ఇలా ఓన్లీ 4 పీస్ సెట్ వస్తుంది. దీంట్లో కలంకారీ అంటే కలంకారీ ఉంది, ఫ్లవర్ అంటే ఫ్లవర్, చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. శారీ చూడండి మొత్తం ఎలా ఉంది. మొత్తం శారీ చూడండి, మొత్తం వీవింగ్. ఇది నో ఫాయిల్ ప్రింట్, మొత్తం వీవింగ్ చీర చూడొచ్చు. మీ బ్యాక్ సైడ్ నుంచి మొత్తం వీవింగ్ ఉంటుంది చీరలో. శారీ చూడండి ఎలా ఉంది, షైనింగ్ కాన్సెప్ట్ ఫ్యాబ్రిక్ మొత్తం ఎస్ఐ టెక్స్టైల్లో మొత్తం డిఫరెంట్ టేస్ట్ ఉంది ఈ శారీ మొత్తం చూడొచ్చు. దీని బ్లౌజ్ సపరేట్గా ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ చాలా చిన్న సెట్ మేడం ఇది. ఇలా మొత్తం వీవింగ్ చూసుకోవచ్చు, ఏది కాదు ఫాయిల్ ప్రింట్, మొత్తం వీవింగ్ ఉంది మొత్తం చీరలో చూడొచ్చు. బంగారం వీవింగ్ ఉంది మొత్తం చీరలో. ఓన్లీ 4 పీస్ సెట్ ఉంటుంది చూడొచ్చు. కాంబినేషన్కి బ్లౌజ్ అలానే వస్తుంది చూడొచ్చు మీరు. చూడండి ఓన్లీ 4 పీస్ సెట్, స్టాక్ అయితే బల్క్లో ఉంది చూడొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి లూట్లో సేల్ ఎస్ఆర్ టెక్స్టైల్లో ఓన్లీ 549 రూపాయలు కేవలం చూడొచ్చు. స్టాక్ అయితే బల్క్లో ఉంది మన దగ్గర. ఏది అమ్మినా మనం నమ్మకంతో తీసుకొని నమ్మకంతో అమ్మండి. ఎస్ఆర్ టెక్స్టైల్స్ అనగానే అదే ఏది చూపిస్తారో అదే ఇస్తారు. డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి ఆ డిజైన్స్ వస్తాయి. దయచేసి డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి, సేమ్ డిజైన్స్ మాత్రం అడగకండి. ఇంకోటి చూడొచ్చు మీరు, ప్లస్ చెప్పినట్టు చూడొచ్చు 5 గ్రామ్ సిల్వర్ కాయిన్ ఇవ్వబోతున్నాను ఈసారి. 5 gram silver coin only 25,000 plus చేసే వాళ్ళకు. లాస్ట్ టైం 35,000 ప్లస్ చేసే వాళ్ళకి ఇచ్చాను, కానీ మన అక్క చెల్లెలు నాకు చాలా సపోర్ట్ చేశారు. 10,000 ఇంకా తగ్గించిస్తున్నాను నేను. ఇది 10 గ్రామ్ 1 ఏక్ తోలా 1 చూడొచ్చు 10 గ్రామ్. ఇది 45,000 ప్లస్ చేసే వాళ్ళకు ప్లస్ 5,000 ఎవరైనా షాపింగ్ చేయండి, సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. వేరే ఐటమ్స్ చూద్దాం. ఇది వచ్చేసి special collection, SA textile special collection పట్టు ఉంది ఇది. దీని కలర్ చార్ట్ మాత్రం చాలా హైలైట్ ఉంటుంది. పట్టు ఐటమ్ ఎస్ఏ టెక్స్టైల్ స్పెషల్ పట్టు ఐటమ్ తెచ్చిన చూడొచ్చు. రాఖీకి స్పెషల్ లూట్లో సేల్లో వచ్చి అలా లూట్ తీసుకొని వెళ్ళిపోవాలి. నన్ను మొత్తం షాప్ మొత్తం తీసుకెళ్ళాలి, అలాంటి కాన్సెప్ట్తో చూపించబోతున్నాను చూడొచ్చు. ఈసారి శారీ చూడండి ఎలా ఉంది మొత్తం చూడండి. ఎస్ఐ టెక్స్టైల్స్ పట్టులో చూడండి, శారీ బార్డర్ చూడొచ్చు, మొత్తం పట్టు ఐటమ్ ఉంది ఇది. శారీ మొత్తం ఓన్లీ 6 పీస్ సెట్ వస్తుంది. ఇలా 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చూడండి ఇలా వస్తుంది colour matching. Only 6 piece colour matching చూడొచ్చు మీరు. Only 6 piece colour matching. Stock అయితే బల్క్లో ఉంది. ఈసారి దీని ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్, మార్కెట్ మొత్తం తిరిగి తర్వాత నా దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. ఎస్ఏ టెక్స్టైల్లో ఈ రోజు నుంచి పండగ రోజు వరకు ఓన్లీ 291 రూపీస్, 291 రూపాయి కేవలం. ఇలాంటి మంచి మంచి వెరైటీస్, మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే కంపల్సరీ ఎస్ఏ టెక్స్టైల్కి విజిట్ చేయండి. ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ చీర చూపించబోతున్నాను చూడొచ్చు మీరు. షిఫాన్లో ఉంటుంది చీర చూడండి, షిఫాన్ ఉంది చీర చూడొచ్చు. శారీ చూడండి మొత్తం పళ్ళు ఇలా వస్తుంది. కంపల్సరీ 16 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. 16 పీస్ సెట్లో 4 4 డిజైన్స్ కలిపి అలా 16 పీస్ సెట్ వస్తుంది చూడొచ్చు. మొత్తం విత్ బ్లౌజ్ వస్తుంది చీర చూడొచ్చు మీరు. విత్ బ్లౌజ్ ఇలా బ్లౌజ్ వస్తుంది చీరకు చూడొచ్చు మీరు. ఇలా బ్లౌజ్ ఉంటుంది. మనం ఏది చెప్పినా చూపించినా అదే ఇస్తాము. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి చూడొచ్చు. ఇలా 16 పీస్ సెట్ వస్తుంది. దీంట్లో 3-4 శారీస్ కంటే అవైలబుల్ ఉండదు. దీని ప్రైస్ ఈసారి లూట్లో ప్రైస్లో చెప్పబోతున్న ఓన్లీ 159 రూపీస్, 159 రూపాయలు కేవలం. స్టాక్ మాత్రం బల్క్లో ఉంది. కంపల్సరీ ఈసారి ఈ సేల్ అస్సలు మిస్ కాకండి. మన అక్క చెల్లెలు చెప్తున్నాను, రాఖీ లూట్లో సేల్ అనగానే అర్థమైపోతుంది మన అక్క చెల్లెలకు. డిస్కౌంట్స్తో పాటు ప్లస్ ప్రతి కస్టమర్కి ఫ్రీ గిఫ్ట్స్ ఇవ్వబోతున్నాను ఓన్లీ కాస్ట్ టు కాస్ట్ ప్రైస్లో. ప్లస్ ఈ ధరతో పాటు ఇలా వెండి గిట్లు ఇవ్వబోతున్నాను చూడండి. నేను వీడియోలో చూపించినాను స్టార్టింగ్లోనే కస్టమర్స్ రివ్యూస్ తీసుకున్నాను, అందరు ఫేక్ అనుకుంటాం కాదు, జెన్యూన్ షాప్ అండి ఎస్ఆర్ టెక్స్టైల్స్. నమ్మకంతో తీసుకెళ్ళండి, నమ్మకంతో అమ్మండి. అలాంటి ఉద్దేశం లేదు మనకు, చెప్పడం ఒకటి ఇవ్వడం ఒకటి కాదు. ఏది అడుగుతున్నా ఏది చెప్తున్నామో అదే ఇస్తున్నాము. కంపల్సరీ వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఈసారి రాఖీలో బిజినెస్ చేయాలనుకుంటున్నారు, అక్క చెల్లెలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఇంట్లో డబ్బు పెట్టుకుంటే డబ్బు కాదు, ఇలాంటి బిజినెస్ చేయాలి, డబ్బు పెట్టుకొని డబ్బు డబల్ చేయాలి. ఇలాంటి చీరలు 159 రూపాయలు చీర తీసుకెళ్ళాలి, 299కి అమ్మాలి. ఇలాంటి మంచి మంచి ఏదైనా మీకు బిజినెస్ టిప్స్ కావాలన్నా మేము ఇస్తాము. కంపల్సరీ ఇన్వెస్ట్ చేయండి. ఇలాంటి ఆఫర్స్ అస్సలు మిస్ కాకండి. ఈ రోజు నుంచి 9 ఆగస్ట్ 2025 వరకు ఈ సేల్ నడవబోతుంది. ఈ ఛానల్కి లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.